అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు త్రైత సిద్ధాంత భగవద్గీతలోని కర్మయోగము అనే అధ్యాయంలో 31వ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. ఏమే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః. ఈ శ్లోకము కర్మయోగము గురించి మరియు జీవాత్మ గురించి తెలియజేశారు. భావము: ఎవరైతే నేను చెప్పిన ఈ నా పద్ధతి నచ్చిన వారై పూర్తి శ్రద్ధ కలిగి అసూయ లేని వారై అనుసరింతురో వారికి కర్మ అంటకుండా పోవును. వివరము: పైన జరుగు కార్యములకు లోపలి కర్మ కారణమని తెలిసి, మనం నిత్యము జరిగే కార్యములకు అవి పైన జరుగుతాయి, కానీ లోపల కర్మ కారణమని తెలిసి కార్యములను త్రోసివేయు ప్రయత్నము చేసినప్పటికీ ప్రయోజనము లేదని తెలిసి, కార్యములను తోసివేయు ప్రయత్నము చేసినప్పటికీ ప్రయోజనము లేదని తెలిసి కర్మనే త్రోసివేయ వలయునని నా పద్ధతి నచ్చిన వారై, కార్యములను తోసివేయకుండా కర్మనే తోసివేయాలి అని నా పద్ధతి నచ్చిన వారై నేను చెప్పిన జ్ఞానము ప్రకారము శ్రద్ధ కలిగి మంచి చెడు కార్యములు ప్రారబ్ధం ప్రకారము వచ్చునని జరుగుచున్న కార్యములను గూర్చి యోచించక రాబోవు కర్మ అంటకుండా ఎవరైతే ప్రపంచములో పనులు చేయుచుందురో వారే నిజమైన కర్మయోగులని, అట్టి వారికి వారు చేయు పనుల యందు వచ్చు కర్మ అంటదు అని శ్రీకృష్ణ భగవానుడు మనకి ఇక్కడ తెలియజేశారు ఈ శ్లోకంలో. అందరూ శ్రద్ధతో గమనించవాలని అనుకుంటూ కోరుకుంటూ, ఇంకా వివరంగా అర్థమవ్వాలంటే ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని అందరూ చదవాలని ఆశిస్తూ అందరికీ నమస్కారం.